ఇక్కడ శాంతి తప్పు చేసిందంటారా, లేకపోతే శాంతిని అడ్డు పెట్టుకుని వీళ్ళు తప్పు చేశారని మీరు భావిస్తున్నారా?
అది ఒక సిట్ వేస్తే తెలుస్తుంది సార్, మంచి క్వశ్చన్. అది నిజంగా ట్రాప్ చేశారా లేకపోతే ఆమెకి ఏమైనా చూపించి సెడ్యూస్ చేశారా, వెళ్తూ ఆస్తులు భూములు చూపించి, లేదు ఈమె కూడా ఏమైనా ట్రాప్ చేసిందా అనేది ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేస్తే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని బట్టి రాబడతారు వాళ్ళు. ఈమె ఎందు ఈమెతో ఈమెకు ఆ సోకాళ్ళు ఇద్దరు పేర్లకు ఏంటి లింకు, ఆ రెవెన్యూ జీపీ రెవెన్యూకి అసలు ఎండోమెంట్కి ఏంటి లింకు, ఏపీ రెవెన్యూకి అసలు రెవెన్యూ రెవెన్యూ ల్యాండ్స్కి జీపీకి ఎందుకు లింకు, ఆయనతోటి ఇప్పుడు నే నేను ఒక డిపార్ట్మెంట్ ఆ ఆ క్యాండిడేట్ ఎట్లా ఎంటర్ అవుతాడు, అసలు లింక్ ఏంటో తెలుస్తుంది. తర్వాత Vijayasai Reddy గారికి పోతిరెడ్డి సుభాష్ గారికి లింక్ ఏంటి, ఆ తర్వాత ఈ ముగ్గురికి లింక్ ఏంటి, వీళ్ళు ముగ్గురు కలిసి నా పచ్చడి జీవితాన్ని సంసారాన్ని పాడు చేయడానికి అవసరం అంత అవసరం వచ్చింది ఏంటి, ఎవరేం చేయలేరనా ప్రజాస్వామ్యంలో? ఏముందిలే బలహీన బడుగులు బడుగులాగా ఇంకా బాంచం ద్వారా అనేది రాజ్యం నడుస్తుందనా? అలా కాదు, అలా నడవదు.
అంటే ఇప్పటికే మీరు హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిశారు కదా, ఏంటి అక్కడ రియాక్షన్ ఏంటి అసలు?
అవును మేడం, అంతా విన్నారు ఆల్రెడీ మదన్ గారు, మేము అంతా విన్నాము, మాకు అంతా తెలుసు క్షుణ్ణంగా. మ్యాటర్ చాలా సెన్సిటివ్గా ఉంది, ముగ్గురు పిల్లలు ఉన్నారు అక్కడ, అది ఆదివాసీ స్త్రీ గురించి సంబంధించిన విషయము కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేస్తాము. కంపల్సరీగా మెటిక్యులస్గా క్షుణ్ణంగా pin to pin read study చేసినే స్టడీ చేసి will call them for a D N A test అనేసి వాళ్ళు చెప్పారు.
అంటే శాంతి గారు ఎప్పటికీ కొన్ని ఫోటోలు కూడా రిలీజ్ చేశారు బయటికి, గ్రూమింగ్తో సుభాష్ రెడ్డి గారితో ఉన్నాయి కానీ బారసాలు చేసిన ఫొటోస్ కానీ, ఇందులో ఎంతవరకు నిజం ఉంటుంది?
ఓ అవును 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 అదేనండి. ఇప్పుడు ఫోటోలు కాసేపు ఎవిడెన్స్ అనుకుందామండి, కాసేపు అనుకుందాం. మరి అలాగైతే ఆ భర్త ఎందుకు రాలేదు, ఇంత రచ్చ అయిపోతా ఉంది, తన సొంత బిడ్డ అనుకుందాం కాసేపు, అబ్బాయి సుభాష్ గారి సొంత బిడ్డ అనుకుందాం. మరి ఇంత సొంత బిడ్డ అయితే ఎందుకు పది మందిలోకి వచ్చి అవును నేను తప్పు చేశాను, అయింది ఏదో అయిపోయింది అనేసి ప్రజల ముందుకు వచ్చి తను చేయబట్టుకోవచ్చు కదా. ఒకవేళ లీగల్గా మ్యారేజ్ అయితే మరి మ్యారేజ్ ఫోటోలు ఏది, వెడ్డింగ్ సర్టిఫికేట్ ఏది? ఒకవేళ నాకు విడాకులు ఇచ్చింది రెండు వేల పదహారులో అయితే రెండు వేల ఇరవైలో జాబ్ వచ్చింది, తన ఆఫీస్కి వెళ్ళండి, తన ఆఫీస్కి వెళ్ళి భర్తకు ఎవరి పేరు రాసిందో అడగండి. మొన్న నేను అపోలో హాస్పిటల్కి వెళ్ళాను మొన్న మేలో, అక్కడికి వెళ్ళి భర్త హోదాలో నేను డాక్యుమెంట్ తీసుకొచ్చాను. ఏంటిది, కేస్ షీట్స్ కానీ ఇవన్నీ. మరి నాకెందుకు ఇస్తాను నేను భర్త కానప్పుడు? నేను భర్త కానప్పుడు నాకు ఎందుకు ఇస్తారు? నేను ఎట్లా తెస్తాను ఒరిజినల్ డాక్యుమెంట్? డాక్యుమెంట్స్ ఉన్నాయి చూపించు, నాకు దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎందుకు ఇస్తారు? నువ్వు భర్త కాదు పోవాయని చెప్పేవాళ్ళు నాకు. నాకు ఎట్లా చెప్పలేదు కదా, నాకు ఎందుకు ఇస్తారు? సో నేను చెప్పదలుచుకుందంటే ఏ తర్వాత అమ్మాయి ఎక్కడో ట్రాప్ అయింది, అమ్మాయిని ఎక్కడో ట్రాప్ చేశారు, మరి ఆమె బలహీనతను చూసేమో నాకైతే తెలీదు, అది సిట్ వేస్తే ఏమో తెలుస్తుందేమో.
Vijayasai Reddy గారు పెద్ద స్థాయి వ్యక్తిగా ఇప్పుడు ఎంపీగా ఉన్నారు, ఆయన మీద కావాలని ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారని చెప్పేసి మదన్కి డబ్బులు ఇచ్చి ఎర చూపించారని కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
అవును
ఇది వీటిలో ఎంతవరకు నిజం?
లేదు సార్, ఇందులో ఇప్పుడు నా మాటల్ని బట్టి నా కళ్ళలో నిజాన్ని బట్టి గమనించండి, నాకు సింగిల్ పైసా వద్దబ్బా, ఎందుకు మనీ గురించి కాదు గోల, it's not about money, single paisa వద్దు, ఇప్పుడు ముందే చెప్తున్నాను. ఆ బిడ్డకి ఎవరో తండ్రి తెలుసండి, మెంటల్ పీస్ ఉంటుంది. రాబోయే దినాలు, ఇంకా నాకు ఇప్పుడు నలభై ఏళ్ళు, ఇంకా నలభై ఏళ్ళు బతకాలి, ఆ నలభై ఏళ్ళలో నాకు మానసిక ప్రశాంతత ఉంటుంది, ఆ బిడ్డకి ప్రశాంతత ఉంటుంది. And this is not for money, this is not for money. ఇక్కడ ఏదో మిస్ఫైర్ అయింది, ఆ మిస్ఫైర్ దేనికైంది అంటే అమాయకత్వమా లేకపోతే బలుపా ఏంటో నాకైతే తెలియదు. ఆ మిస్ఫైర్ ఎందుకో తెలుసుకోవాలి, ఇంకొకరు అలా చేయాలంటే భయపడాలి, న్యాయం జరగాలి, పిల్లోడికి న్యాయం జరగాలి, నా పిల్లలకి న్యాయం జరగాలి. ఇదే డబ్బు గురించి అయితే కాదు, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
అంటే రెండు వేల పదహారులోనే మీకు ఆమెకి విడాకులు అయిపోయాయి, ఆ తర్వాత ఆవిడ కన్సీవ్ అయింది వేరే వ్యక్తితోనూ సంథింగ్ ఏదోలా. ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పేసి Madhan Mohan పోరాటం చేయాల్సిన అవసరం ఏంటంటారు?
తప్పకుండా ఉందండి. ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పింది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు కడుపులో బిడ్డ పడ్డప్పుడు చెప్పలేదు, కడుపులో బిడ్డ పడినప్పటి నుంచి డెలివరీ అయిన మూడు నాలుగు నెలల వరకు నా బిడ్డగానే చెప్పింది. నేను కూడా నా బిడ్డే అనుకున్నాను.
ఓకే.
నాకు డాక్యుమెంట్ చూసేంత వరకు తెలియదు నా బిడ్డ కాదని. ఇప్పుడు ఆ మధ్యలో నేను ఎలా క్వశ్చన్ అడుగుతాను నా బిడ్డ కాదని? ఇప్పుడు అది నాకు ఈ మధ్య తెలిసింది. బాబు బయటకు వచ్చిన తర్వాత తెలిస్తే బాబుని చంపలేను, తల్లిని చంపలేను, నా నేను చచ్చిపోలేను, నా పిల్లల్ని చంపుకోలేను. ఆ నిజమైనటువంటి కూడా తెలియట్లేదు. అంత అంత అన్ని క్వశ్చన్ మార్క్సే. ఇది చచ్చిపోవడం సమస్య, ఈ సమస్యకు సమాధానం కాదు. సైన్స్ను ఉపయోగించుకొని, చట్టాలను ఉపయోగించుకొని న్యాయం న్యాయాన్ని బయటికి తీసుకుందాం, తీసుకొచ్చేసి న్యాయం చేద్దాం.
సార్, శాంతి గారికి మీకు ఏదైనా ఇష్యూ అయ్యి ఆమెను లాగుతున్నారు ఈ కేసులో?
ఏం ఇష్యూ లేదండి. ఏం ఇష్యూ? నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా ఆడపిల్లలకు తల్లి. ఏం ఇష్యూ ఉంటుంది దీంట్లో? ఒక భార్య, ఒక ఇప్పుడు తనకు ఉద్యోగం ఉంది, తను పిల్లలకు పెడతా ఉంది, నేను పెడుతున్నాను. రేపొద్దున ఇష్యూ అయినంత కూడా రేపొద్దున విడిపోయినాం అనుకోండి, ఒకవేళ నా పిల్లలకు పెట్టలేదు అనుకోండి, లాస్ అయితే నేనే కదా. మరి ఇది ఇది ఆలోచించేవనైతే ముందుకు రాను కదా. ఇది సింపుల్ లాజిక్. ఇప్పుడు లాజిక్ ఏంటంటే జరిగిన మిస్టేక్ ఎట్లా జరిగింది, ఆ జరిగిన మిస్టేక్ని ఎలా సర్దుబాటు చేసుకోవాలి, అది చాలా కాంప్లికేటెడ్గా ఉంది కాబట్టి ప్రజల ముందుకు రావాల్సి వచ్చింది. కోర్టు ద్వారా కూడా అడుగుతాను. ప్రజల మధ్య కొద్దిగా చర్చ జరిగితే రకరకాల ఒపీనియన్స్ వస్తాయి. ఆ ఒపీనియన్స్ కూడా నేను విని హేతుబద్ధకంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, ఎవరిని నొప్పించని కాదు. మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. మదన్ ఏదో డబ్బుల కోసమనో, ఒక ఆడదాని జీవితాన్ని రోడ్డు మీదకి తెచ్చాడనో, లేదు లేదు సార్, అటువంటి ఉద్దేశం ఏం లేదు, డబ్బుల గురించి కాదు, నా భార్యను రోడ్డు మీద తెచ్చే ఉద్దేశం అసలనే లేదు. నాకు ముత్యాలంటే ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. సో అటువంటి ఆడపిల్లల తల్లిని ఎవరు ఏ మగాడు ఇలా చేయడు నాకు తెలిసైతే. మరి నేను కూడా నేను కూడా అటువంటి వ్యక్తిని, నేను కూడా సామాన్య మనిషిని, మీలాంటివన్నీ. సమస్య జటిలంగా ఉంది. ఈ మానసిక క్షోభ నుంచి నాకు నేను బయటికి రావాలి, నా మిగతా జీవితం చక్కగా ఉండాలంటే I should know the realities with clinically clinically ఏదో ఆమె చెప్పడం కాదు, క్లినికల్గా పెటర్నల్ టెస్ట్, డిఎన్ఏ టెస్ట్ ద్వారా తెలిస్తే ఒక సెటిల్మెంట్కి వచ్చేస్తుంది.
నమస్తే సార్, అసలు ఈ శాంతి Madhan Mohan ఇష్యూ ఎటువైపు దారితీస్తూ ఉంది? అసలు మీరు ఈ విషయంలో పాల్గొంటూ ఉన్నారు కదా, ఏంటి అసలు?
అంటే శాంతి అనే ఒక గిరిజన మహిళ అధికారిగా ఉంటే ఆమెను ప్రలోభపెట్టి, ఆమెను అడ్డం పెట్టుకొని, ఆమె ఆమెకున్న అధికారాల్ని ఉపయోగించుకొని Vijayasai Reddy అనే ఎంపీ విశాఖపట్నం కేంద్రంగా దాదాపుగా వెయ్యి కోట్ల భూదందాకు పాల్పడ్డాడు. దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ కింద భూములు ఉంటాయి. ఈ భూములన్నిటినీ ముప్పై మూడు సంవత్సరాల లీజు, అరవై ఆరు సంవత్సరాల లీజు, తొంభై తొమ్మిది సంవత్సరాల లీజులు సృష్టించారు వీళ్ళు అసిస్టెంట్ కమిషనర్ సంతకంతో సృష్టించి ఆ భూములన్నింటిని అమ్ముకున్నారు. కొన్ని భూములను డెవలప్మెంట్కి ఇచ్చారు. వెయ్యి కోట్ల రూపాయల భూదందాలు చేశారు. ఎవరు? ఈ అధికారిని శాంతిని అడ్డం పెట్టుకొని. ఇప్పుడు శాంతిని ప్రలోభ పెట్టారు. శాంతిని శారీరకంగా కూడా వాళ్ళు వాడుకున్నారు ఆమెను ప్రలోభ పెట్టి. ఇప్పుడు ఆమె వాళ్ళ ఉచ్చులో నుంచి బయటకు రాలేని దుస్థితిలోకి ఇరుక్కుపోయింది. ఒకవేళ ఆమె అడ్డం తిరిగితే ఆమెను హత్య చేసినా చేస్తారు. ఇక్కడ వీళ్ళిద్దరే కారణం కాబట్టి ఈ భూదందాలు వెయ్యి కోట్ల భూదందాలు బయటపడితే వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది కాబట్టి అవసరమైతే శాంతిని చంపుతారు, శాంతి భర్త Madhan Mohan కూడా చంపుతారు. ఇప్పుడు మేము దళిత గిరిజన బహుజన సంఘాల తరఫున మా ఆందోళన, మా ఆవేదన ఏంటంటే, ఒక గిరిజన కుటుంబాన్ని వాళ్ళు దందాలు చేసి కోట్ల రూపాయలు సంపాదించుకున్నది కాక వీళ్ళ వీళ్ళ కుటుంబం మొత్తానికి ప్రమాదం పొంచి ఉంది. అందుకని ప్రభుత్వం దీని మీద ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నాం ఈరోజు రేపు. ఒక సిట్ దర్యాప్తు వేసి ఈ దర్యాప్తు బృందం ద్వారా మొత్తం జరిగిన సంఘటన మీద దర్యాప్తు జరిపించి ఉన్న వాస్తవాలు ఏదైతే భూదందాలు చేశారో ఆ విషయం మీద ఈ అమ్మాయిని ప్రలోభ పెట్టి ఈ అమ్మాయిని శారీరకంగా ఉపయోగించుకొని బిడ్డను కూడా కన్నారు. తండ్రి ఎవరో తెలియని బిడ్డను కన్నది ఇప్పుడేమో. ఇవన్నీ కూడా పెద్ద నేరాలు. ఇవన్నీ వీటి మీద దర్యాప్తు జరిపించి అసలైనటువంటి ముద్దాయి ఈమెని శారీరకంగా వాడుకున్నందుకు, ఈమె పేరు మీద భూదందాలు చేసి వే వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నందుకు Vijayasai Reddy మీద మరి దర్యాప్తులో భాగంగా అతని సభ్యత్వాన్ని, రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. హత్యా నేరం కింద అతని మీద కేసులు కట్టి అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కూడా అతని మీద కేసులు కట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.
సార్, ముఖ్యంగా ఇప్పుడు రెండవ భర్తతో కడుపుతో ఉన్న ఫోటోలు కానీ, బారసాలు చేసిన ఫోటోలు కానీ ఈరోజు సోషల్ మీడియాలో కూడా వదిలిన పరిస్థితి. మరి ఇది నిజం కాదంటారా?
అంటే ఇప్పుడు ఆమె ఈ బిడ్డ, నా బిడ్డకు తండ్రి సుభాష్ రెడ్డి అనే అతను, అతను నా భర్త, నా మొదటి భర్తను నేను వదిలేశానని ఇవన్నీ కూడా మీడియాలో చెప్తుంది. ఇవన్నీ కూడా అవాస్తవమే. ఇవన్నీ ఏంటంటే జరిగిన భూదందాలో భాగంగా జరిగినటువంటి ఒక ట్రాపింగ్. ఇదంతా కూడా ఆమెను ట్రాప్ చేశారు. ఆ ట్రాప్లో ఆమె ఇరుక్కుపోయింది. ఇప్పుడు దానికి భిన్నంగా ఆమె మాట్లాడితే ముందు ఆమెను చంపేస్తారు,
అంటే భయంతోనే ఆవిడ మాట్లాడుతున్నారు.
భయంతోనే మాట్లాడుతుంది. ఇప్పుడు Vijayasai Reddy తర్వాత ఈ సుభాష్ రెడ్డి అనేవాడు ఆమెని ట్రాప్ చేసుకొని ఆమెని వాళ్ళ వైపుకు తిప్పుకున్న తర్వాత భూదందాలు చేశారు. ఇప్పుడు ఈమె అసలు విషయాలు బయటకు చెబితే ముందు అసలు ఆమె ప్రమా ఆమె ప్రాణానికి ముప్పు ఏర్పడింది. ఆమె ఇప్పుడు ఆమెని ఆమె రక్షించుకోలేని స్థితిలో ఉంది. ఆమె అధికారిగా ఆమె ఉద్యోగం పోతుంది, సస్పెండ్ అవుతుంది. అక్కడ ఆ చట్టం దేవాదాయ చట్టాల ప్రకారం ఆమె జైలుకు పోతుంది. తర్వాత అసలు వీళ్ళు చంపేస్తారు ముందు. అందుకని ఆమె బయటికి రాలేని, వాస్తవాలు చెప్పలేని స్థితిలోకి నెట్టబడింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఆమె ప్రాణానికి కూడా రక్షణ కల్పించాలి. వాళ్ళు ఏ రోజైనా ఆమెను చంపే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికే సస్పెండ్ అయింది. ఆమెను చంపేసి ఎక్కడో పడేస్తే అసలు వాస్తవాలే పక్కకు పోతాయి. వాళ్ళు వెయ్యి కోట్ల భూదందా చేశారు, దాని నుంచి బయటపడటానికి వీళ్ళిద్దరిని చంపే ప్రమాదం ఉంది. అందుకని వీళ్ళిద్దరికీ ప్రాణరక్షణ కల్పించాలి ప్రభుత్వం. దీనిలో భాగస్వామ్యం తీసుకొని దర్యాప్తు జరిపించి సరైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి దర్యాప్తు కోరటం కోసం వెళ్తున్నాం.
సార్, ఇప్పటికే హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిశారు కదా, ఏంటి అసలు ఎలాంటి రియాక్షన్?
హోమ్ మిని హోమ్ మినిస్టర్ గారిని కలిశారు. మాకు ప్రాణ భయం ఉందని Madhan Mohan చెప్పాడు. ఆమె దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఆమె చేస్తానంది. మీరు ముందు జరిగిన సంఘటన మీద పోలీస్ ఫిర్యాదు ఇవ్వమని మదన్ మోహన్కి హోమ్ మినిస్టర్ చెప్పింది. అతను తాడేపల్లి పోలీస్ స్టేషన్లో రాత్రి ఫిర్యాదు ఇచ్చాడు. దాని ప్రకారం ముందు ఎఫ్ఐఆర్ కట్టాలి, తర్వాత సిట్టు దర్యాప్తు చేయాలి. ఎఫ్ఐఆర్ కట్టాలి, సిట్టు దర్యాప్తు చేయాలి, ఉన్న వాస్తవాలన్నీ. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వెయ్యి కోట్లు సంపాదించుకొని వీళ్ళిద్దరి ప్రాణాలకి ప్రమాదాన్ని తెచ్చిపెట్టారు. మహా ఇస్తే ఏమో కూడా కొద్ది గొప్ప చిల్లర ఇచ్చి ఉండొచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు. కానీ అసలు ప్రమా ప్రాణాలకే ప్రమాదం వచ్చింది. కాబట్టి వాళ్ళ రక్షణ కూడా ఇప్పుడు మేము వాళ్ళ రక్షణ మీదనే మేము ఆందోళన పడుతున్నాం. ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం.
Thank you sir.
Right.